హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో ఏడాదికి గాను రాష్ట్ర ప్రభుత్వం రెండు కార్లకు ఎకరాకు పదిహేను వేల రూపాయల చొప్పున రైతుల ఖాతాలలో జమ చేసే Rythu Bharosa నిధులు రైతుల ఖాతాలలో ఎప్పుడు జమ కాబోతున్నాయి అనే పూర్తిస్థాయి సమాచారాన్ని ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. అంటే ఎన్ని ఎకరాల వరకు కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం జమ చేయబోతుంది, ఏ ఏ జిల్లాలలో ఈ నిధులు ఎప్పుడు జమ చేయబోతుంది, ఈ రోజు ఎన్ని ఎకరాల వరకు ఈ నిధులు జమ కాబోతున్నాయి అనే పూర్తిస్థాయి సమాచారాన్ని ఈ వీడియోలో మనం చాలా క్లుప్తంగా వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అందరూ కూడా వీడియోని చివరకు చూసి పూర్తిస్థాయి సమాచారాన్ని చాలా వివరంగా తెలుసుకోండి. తెలంగాణ రాష్ట్రంలో గత ప్రభుత్వం నాలుగు వేల రూపాయలతో rythu Bandhu పథకాన్ని ప్రారంభించింది రెండు వేల పద్దెనిమిదిలో. అయితే దీన్ని కాస్త ఐదు వేల రూపాయలనుగా పెంచి ఏడాదికి గాను పదివేల రూపాయలను రైతుల ఖాతాలలో కోటి యాభై రెండు లక్షల ఎకరాలున్న అరవై ఎనిమిది లక్షల మంది రైతుల ఖాతాలలో గత రాష్ట్ర ప్రభుత్వం ఏడు వేల ఆరు వందల కోట్ల రూపాయలను జమ చేసింది. అయితే ఇప్పుడు కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అధికారంలోకి రాకముందే రైతు భరోసాతో ఏడు వేల ఐదు వందల రూపాయలు ఒక్క ఎకరాకి రైతుల ఖాతాలలో జమ చేస్తామనే గ్యారంటీని చెప్పింది. దీనికి సంబంధించిన విధి విధానాల కోసం రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ఒక సబ్ కమిటీని నియమించింది. అయితే ఈ స ఈ సబ్ కమిటీ విధి విధానాలను రూపొందించి రైతుల ఖాతాలలో నిధులు జమ చేయబోతుంది. అయితే ఈ సబ్ కమిటీకి సంబంధించి ఒక ప్రశ్న ఈరోజు రైతాంగాన్ని అడుగుతుంది. మన ఛానల్ ద్వారా మిమ్మల్ని కూడా నేను అడగదలుచుకున్నాను. అదేంటి అంటే తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని ఎకరాలకి Rythu Bharosa ఇస్తే బాగుంటుంది, ఐదు ఎకరాలక, పది ఎకరాలక, పదిహేను ఎకరాలక అనే ప్రశ్నకి మీరందరూ కామెంట్ సెక్షన్లో సమాధానాన్ని ఖచ్చితంగా తెలియజేయండి. ఇక్కడ మరొక ప్రశ్న, మరొక సమాచారం అదేంటి అంటే మీకు ఇప్పటి వరకు రెండు లక్షల రుణమాఫీ జరిగిందా జరగలేదా? జరిగితే ఎస్ అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, జరగకపోతే నో అని చెప్పి కామెంట్ చేయండి. ఇక్కడ సమాచారం ఏంటి అంటే రుణమాఫీకి సంబంధించి అర్హత ఉండి కూడా ఎవరికైతే అర్హత రుణమాఫీ జరగలేదో, అంటే ఆధార్ కార్డులో ఒక తీరుగా పేరుండి బ్యాంక్ అకౌంట్లో పేరుకి సంబంధించి డిఫరెంట్గా ఉంటే వాళ్ళకి రుణమాఫీ కావట్లేదు అనేది సాంకేతిక సమస్య కింద అధికారులు గుర్తించారు. అలాగే రేషన్ కార్డు లేని వాళ్ళకి సంబంధించి కూడా రుణమాఫీ కాలేదు, వీళ్ళకి సంబంధించి కూడా గుర్తించారు. అయితే వీళ్ళకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల సెప్టెంబర్ ఐదో తారీఖు వరకు లేదంటే ఆరో తారీఖు వరకు మండల కేంద్రాలలో కొన్ని ప్రత్యేకమైన కౌంటర్లు ఏర్పరిచి ఆ కౌంటర్ల ద్వారా లేదంటే రైతు వేదికల ద్వారా ఫిర్యాదులు స్వీకరణ, దరఖాస్తుల స్వీకరణ అనేది చేపడుతున్నారు. కాబట్టి మీరు తక్షణమే సెప్టెంబర్ ఐదు ఆరు తారీఖుల లోపే మీరు మీ ఫిర్యాదుని సంబంధిత అధికారులకి తెలియజేయండి. తద్వారా రెండు లక్షల రుణమాఫీ కావడానికి ఆస్కారం ఉంటుంది. రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు లక్షల యాభై ఎనిమిది వేల ఎనిమిది వందల డెబ్బై మూడు ఖాతాలలో ఈ డబ్బులు జమ కాలేదు అనేది రాష్ట్ర ప్రభుత్వం గుర్తించింది. కాబట్టి మీరు తక్షణమే చేసుకునే ప్రయత్నం చేయండి. ఇక ఇప్పుడు రైతు భరోసాకి సంబంధించిన పూర్తి స్థాయి సమాచారం కనుక తెలుసుకున్నట్లయితే పది ఎకరాల వరకు rythu Bharosa వేయబోతున్నారు. నేను మీకు ముందలో చెప్పినట్లుగా rythu Bharosa పథకం ఏడు వేల ఐదు వందల రూపాయల కోసం కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం ఒక సబ్ కమిటీని క్రియేట్ చేసింది. అంటే గతంలో కా టీఆర్ఎస్ ప్రభుత్వం అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ గారి హయాంలో ఐదు వేల రూపాయలు ఇచ్చే రైతు బంధును ప్రక్షాళన చేస్తూ రద్దు చేస్తూ rythu Bharosa పేరును రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టబోతుంది. ఈ పథకంలో ఏడు వేల ఐదు వందల రూపాయలు ఒక్క ఎకరాకి అందించబోతున్నారు. ఇలా సుమారుగా పది ఎకరాల వరకు అందించబోతున్నారు. ఈ పది ఎకరాలకితో పాటు కౌలు రైతులకి కూడా రాష్ట్ర ప్రభుత్వం rythu Bharosa ఏడు వేల ఐదు వందల రూపాయలను ఇవ్వాలనేది నిర్ణయించింది. దీనికి సంబంధించి సబ్ కమిటీ ప్రజల నుండి అభిప్రాయ సేకరణ చేపట్టి విధి విధానాలను ఖరారు చేస్తుంది. సో దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ వ్యాప్తంగా కోటి యాభై రెండు లక్షల ఎకరాలు అనేవి అరవై ఎనిమిది లక్షల మంది రైతుల చేతులలో ఉన్నట్లుగా గుర్తించింది. అయితే ఇందులో అరవై రెండు లక్షల మంది వద్ద దాదాపుగా ఐదు ఎకరాల కంటే తక్కువ భూమి కలిగింది అనేది గుర్తించింది. ఇక మిగతా ఆరు లక్షల మంది రైతుల వద్దనే ఐదు ఎకరాల కంటే ఎక్కువ కలిగిన భూమి ఉందనేది గ్రహించింది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఒక ఎకరం పట్టా కలిగిన రైతులు తెలంగాణ రాష్ట్రంలో ఇరవై ఆరు లక్షల మంది ఉన్నారు సుమారుగా. రెండు ఎకరాల పట్టా కలిగిన రైతులు తెలంగాణ రాష్ట్రంలో సుమారుగా పదిహేడు లక్షల మంది ఉంటే, మూడు ఎకరాల రైతులు పదకొండు లక్షల మంది, నాలుగు ఎకరాలు కలిగిన రైతులు సుమారుగా ఆరు లక్షల మంది, ఐదు ఎకరాల పట్టా కలిగిన రైతులు సుమారుగా నాలుగు లక్షల మంది. దీని ఆధారంగా మీరు చూసుకోవచ్చు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కోటి యాభై రెండు లక్షల ఎకరాలు ఉంటే ఇక్కడే సుమారుగా యాభై లక్షల ఎకరాలు అనేవి ఐదు ఎకరాల లోపు ఉన్న వారికే ఉంటే రాష్ట్ర వ్యాప్తంగా అరవై ఎనిమిది లక్షల మంది రైతులు మాత్రమే రైతు బంధుకి సంబంధించి అర్హత కలిగి ఉన్నారనే సమాచారాన్ని ఈ సందర్భంగా మనం తెలుసుకోవచ్చు. అయితే మొత్తానికి ఈ నిధులు ఎప్పుడు జమ కాబోతున్నాయి అనే విషయానికి వచ్చేసినట్లయితే తెలంగాణ రాష్ట్రంలో రైతు రుణమాఫీ ప్రక్రియ అనేది సెప్టెంబర్ ఏడవ తారీఖు నాడు రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిక అందబోతుంది. ఈ నివేదిక అందిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో మరో పద్నాలుగు వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఈ రెండు లక్షల రుణమాఫీ కింద రైతుల ఖాతాలలో జమ చేయాల్సి ఉన్నది. అయితే ఇక్కడ ప్రస్తుతం ఆర్థిక బడ్జెట్లో రాష్ట్ర ప్రభుత్వం వద్ద నిధులు లేని సందర్భంలో ఈ పద్నాలుగు వేల కోట్ల రూపాయలు రెండు లక్షల రుణమాఫీకి, మరో సుమారుగా ఎనిమిది నుండి తొమ్మిది వేలు లేదంటే పదివేల కోట్ల రూపాయలు రైతు భరోసాకి, అలాగే నాలుగు వేల రూపాయల ఆసరా పెన్షన్కి సంబంధించిన నిధులకి సంబంధించి కూడా మరొక వెయ్యి కోట్లు. ఇన్ని ఆర్థిక పరంగా రాష్ట్ర ప్రభుత్వం ఎదుర్కో ఎదుర్కోవాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసాకి సంబంధించిన నిధులు అనేవి ఈ రెండు లక్షల రుణమాఫీ పూర్తయిన అనంతరం రైతుల ఖాతాలలో జమ చేయడానికి ఆస్కారం అయితే కనిపిస్తుంది. అయితే ఈ ప్రక్రియ అంతా ఎప్పుడు కాకపోవచ్చు అంటే ఇంకా రెండు నెలల సమయం పట్టడానికి ఆస్కారాలు ఉన్నాయి. దసరా కల్లా తెలంగాణ రాష్ట్రంలో ఈ rythu Bharosa ఏడు వేల ఐదు వందల రూపాయలు రైతుల ఖాతాలలో జమ కావడానికి ఆస్కారం ఉంది అనే సమాచారాన్ని ఈ సందర్భంగా మనం తెలుసుకోవచ్చు.
కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో rythu Bharosa నిధులు అనేవి రాష్ట్ర ప్రభుత్వం సెప్టెంబర్ మొదటి వారంకి రుణమాఫీ ప్రక్రియ పూర్తవుతుంది కాబట్టి బహుశా మూడు నాలుగో వారాలలో ప్రారంభించడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే ఇటు తెలంగాణ రాష్ట్రంలో ఇతర పథకాలకి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం పూర్తి స్థాయి కసరత్తు చేస్తుంది. ఇందులో భాగంగా దసరా కల్లా మరో రెండు స్కీములు, అందులో మొదటిది ఇందిరమ్మ ఇండ్లు ఐదు లక్షలకి సంబంధించిన ఒక్క ఇంటి నిర్మాణానికి ఐదు నుండి ఆరు లక్షల రూపాయలు కేటాయింపు చేసి రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు లక్షల యాభై వేల ఇండ్లను నిర్మించబోతున్నారు. ఒక్క నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లను రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేయబోతుంది. ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించిన లబ్ధిదారుల గుర్తింపు అంటే ఎవరికి ఇవ్వాలి అనే దానికి సంబంధించి గ్రామాలలో దరఖాస్తులు చేపట్టి వచ్చిన దరఖాస్తులను గ్రామ సభల ఆధారంగా ప్రక్రియని వడబోత కార్యక్రమానికి శ్రీకారం చుట్టబోతున్నారు. తర్వాత లబ్ధిదారుని గుర్తించి ఆ లబ్ధిదారుడికి ఎస్టీ ఎస్సీ వాళ్ళకైతేనేమో ఆరు లక్షల రూపాయలు, ఇతరులకైతే ఐదు లక్షల రూపాయలు రైతుల ఖాతాలలో లబ్ధిదారుల ఖాతాలలో జమ చేయాలనేది రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచన విధానం. అలాగే రెండో అంశానికి సంబంధించి ఏడు వేల ఐదు వందల రూపాయల rythu Bharosa. ఈ రైతు భరోసాకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం పది ఎకరాల వరకు సీలింగ్ వ్యవస్థని తీసుకొచ్చిందనేది చూసుకోవచ్చు. అయితే ఇక్కడ నుండి గుట్టలకు, హైవేలకు, రాళ్ళకి, రప్పలకు, వెంచర్లకు rythu Bharosa నిధులు అందించబోము అనేది రాష్ట్ర ప్రభుత్వం యొక్క వాదనా విధానం. ఇక్కడ నాన్ అగ్రికల్చర్ ల్యాండ్లకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ నుండి rythu Bharosa ఇవ్వదు అని చెప్పేసి చెప్తుంది. అలాగే ఉద్యోగస్తులకు, ఎంప్లాయీస్కి సంబంధించి కూడా ఈ rythu Bharosa ఏడు వేల ఐదు వందల రూపాయలు రైతుల ఖాతాలలో మాత్రమే జమ చేస్తాం, ఉద్యోగాలు చేసే వాళ్ళకి ఇవ్వము అనేది సమాచారం అనే సమాచారాన్ని మీరు చూసుకోవచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా ఐదు ఎకరాల లోపు లేదంటే పది ఎకరాల వరకు rythu Bharosa ఇస్తే సుమారుగా ఏడు వేల కోట్ల రూపాయల మేర rythu Bharosa నిధులు కావాల్సి ఉంటుంది. దీనికోసం రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే వివిధ బ్యాంకుల ద్వారా రుణ సేకరణ చేపట్టనుంది అనే సమాచారం కూడా మనందరికీ తెలిసిందే. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో మొత్తానికి రైతులకు అందాల్సిన rythu Bharosa, rythu Bandhu నిధులకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం పూర్తి స్థాయి దృష్టి సారించింది. దీనికి సంబంధించే సబ్ కమిటీ అన్ని జిల్లాలలో ప్రజాభిప్రాయ సేకరణ చేపడుతుంది. ఇప్పటికే ముప్పై జిల్లాలలో సుమారుగా ఈ ప్రజాభిప్రాయ సేకరణ పూర్తయినట్లుగా తెలుస్తుంది. ఇతర జిల్లాలలో కూడా పూర్తి చేసి రైతులకి ఈ దసరా కల్లా ఒక శుభవార్తను అందించాలనే ఆలోచనలో రాష్ట్ర ప్రభుత్వం ఉన్నట్లుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి వివిధ బ్యాంకుల ద్వారా రాష్ట్ర ప్రభుత్వం నిధుల సేకరణ మూడు వేల కోట్ల రూపాయలు నిధుల సేకరణ చేపట్టినట్లుగా తెలుస్తుంది. మరో నాలుగు వేల కోట్ల రూపాయలు సేకరించిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో విధి విధానాల నివేదికను రాష్ట్ర ప్రభుత్వానికి సబ్ కమిటీ అందించబోతుంది. ఆ సబ్ కమిటీ ఇచ్చిన నివే నివేదికకి సంబంధించి అసెంబ్లీలో లేదా మండలిలో రాష్ట్ర ప్రభుత్వం పూర్తి స్థాయి చర్చలు జరిపిన తర్వాత రైతుల ఖాతాలలోకి ఈ నిధులు జమ చేయాలన్న ఆలోచనలో ఉన్నట్లుగా తెలుస్తుంది. మొత్తానికి ఇక్కడికి సంబంధించి పది ఎకరాల వరకు మేధావులు సూచనలు చేస్తున్నారు. ఉద్యోగస్తులకి సంబంధించి ఎలాంటి rythu Bharosa ఇవ్వద్దనే ఆలోచనలకి సంబంధించి కూడా సూచనలు చేశారనేది కూడా చూసుకోవచ్చు. నాన్ అగ్రికల్చర్ ల్యాండ్లకి సంబంధించి కూడా ఎలాంటి rythu Bharosa ఇవ్వద్దా అనే ఆలోచనలో రాష్ట్ర ప్రభుత్వం ఉన్నదనే సమాచారం చూసుకోవచ్చు. మొత్తానికి ఇంకొక ఇరవై నుండి పది రోజులలో ఈ రైతు భరోసాకి సంబంధించిన పూర్తి స్థాయి స్పష్టతను అధికారిక వర్గం తెలిపే అవకాశాలు ఉన్నాయనే సమాచారాన్ని కూడా ఈ సందర్భంగా మనం తెలుసుకోవచ్చు. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో rythu Bharosa, rythu Bandhu నిధులకి సంబంధించి ఉన్న లేటెస్ట్ అప్డేట్స్ ఇదేవి. ఇంకా ఏమైనా అప్డేట్స్ వస్తే తదుపరి వీడియోలలో తెలియజేస్తుంటాను కాబట్టి మిస్ కావద్దు అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ధన్యవాదాలు.